దావోస్ పర్యటనను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బోగస్ గా మార్చారని BRS నేత క్రిశాంక్ ఆరోపించారు. దావోస్ వేదికగా గత ఏడాది నలభై వేల కోట్ల పెట్టుబడులు వచ్చాయని ప్రకటించినా ఇప్పటి వరకు అందులో వచ్చినవి ఏమీ లేవని ఆరోపించారు. సన్ సంస్థ ఎండీ దావోస్లో లేకున్నా ఆయనతో ఒప్పందం కుదుర్చుకున్నామని సీఎంఓ తప్పుడు ప్రకటన ఇచ్చిందన్నారు. అమెజాన్ సంస్థ పెట్టుబడులు కూడా కేసీఆర్ హయాంలో వచ్చినవేనని పేర్కొన్నారు.
సన్ పెట్రోకెమికల్ అనుమానాస్పదం. నువ్వు ఇప్పుడు ఆ ఉర్సా క్లస్టర్స్ అంట, ఆన్లైన్లో ఎవరు రాష్ట్ర ప్రజలు వెతికినా ఉర్సా క్లస్టర్స్ అనేది దొరకలేదు. ఇది ఉర్సా క్లస్టరా ఉర్సా క్లౌడా నీకు పేరే తెలియదు. రేవంత్ రెడ్డికి కంపెనీ పేరు తెలుస్తలేదు, కంపెనీ యజమాని ఒకళ్ళు తెలుస్తలేదు, కంపెనీ పేరు తెలుస్తలేదు. ఇది ఉర్సా క్లస్టరా ఉర్సా క్లౌడా అని ఒక కన్ఫ్యూజన్ ఉంది. దిలీప్ షాంఘ్వి ఎవరు అనే కన్ఫ్యూజన్ ఉంది. ఏం కామెడీ పీస్ అయిపోయింది ఇది. దావోస్ పర్యటనను రేవంత్ రెడ్డి కాస్త కామెడీ సర్కస్ చేసేసిండు. ఇక ఇక మిగతా అన్ని కూడా ఇక్కడ లోకల్ కంపెనీలే. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నువ్వు దావోస్ దాకా పోయి నువ్వు పోయి నిజంగా మా మాలాగా పోయి ఒరిజినల్ వాళ్ళని కలిసినవా అని అంటే లేదు. ఎవరినో కలిసి ఏదో ప్రకటన చేసి ఇక్కడికి వచ్చి ప్రజలను మాత్రం మోసం చేస్తున్నావు.